శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదమూడవ అధ్యాయము. సుమంత్రుడు తాను దూర్వాస మహాముని వద్ద నుండి విన్న మాటలను లక్ష్మణునికి చెప్పనారంభించాడు. ఓ లక్ష్మణ, ఒకసారి అత్రి మహర్షి కుమారుడైన దూర్వాస మహర్షి చాతుర్మాస్య వ్రతమును ఆచరించడానికి వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చాడు. ఆ సమయంలో తన కులగురువు వశిష్ఠుని చూడడానికి దశరథుడు వశిష్ఠుని ఆశ్రమానికి వెళ్ళాడు. ఆయన వెంట నేను వెళ్ళాను. అక్కడ ఉన్న దూర్వాస మహర్షిని చూసి మీ తండ్రిగారు భక్తితో నమస్కరించారు. వశిష్ఠుడు దూర్వాసుడు మీ తండ్రి గారిని ఆహ్వానించారు. అందరూ కూర్చుని ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకుంటున్నారు. ఆ సమయంలో మీ తండ్రిగారు త్రికాలవేది అయిన దూర్వాసుణ్ణి ఈ విధంగా అడిగారు. ఓ మహర్షి, నా గురించి, నా పుత్రుల గురించి, పౌత్రుల గురించి, నా వంశము గురించి చెప్పండి. మా ఇక్ష్వాకు వంశము ఎంతకాలం ఉంటుంది? నా కుమారుడు రాముడు ఎంతకాలం జీవిస్తాడు? లక్ష్మణ భరత శత్రుఘ్నుల ఆయుః పరిమాణం ఎంత? నాకు మనుమలు కలుగుతారా? నా మనుమల ఆయుర్దాయం ఎంత? రామునికి ఎంతమంది కుమారులు కలుగుతారు? మా వంశం యొక్క భవిష్యత్తు గురించి దయచేసి నాకు తెలియచేయండి అని వినయంగా అడిగాడు దశరథుడు. దశరథుని మాటలు విన్న దూర్వాసుడు కొంచెంసేపు ఆలోచించి ఇలా అన్నాడు. ఓ దశరథ మహారాజా, నీకు ఒక పూర్వ వృత్తాంతంను చెబుతాను విను. పూర్వము దేవతలకు అసురులకు యుద్ధం జరిగింది. అసురులు ఓడిపోయారు. వారందరూ భృగు మహర్షి భార్య వద్దకు పోయి ఆమెను శరణు కోరారు. ఆమె వారికి ఆశ్రయం ఇచ్చింది. వాళ్ళు దేవతల నుండి ఏమాత్రమూ భయం లేకుండా భృగు మహర్షి ఆశ్రమంలో ఆయన భార్య ఆశ్రయంలో ఉన్నారు. ఈ సంగతి విష్ణువుకు తెలిసింది. ఆయనకు కోపం ప్రజ్వరిల్లింది. వెంటనే విష్ణువు తన చక్రాయుధంతో అసురులకు ఆశ్రయమిచ్చిన భృగు మహర్షి భార్య తలను నరికాడు. తన భార్య తలను విష్ణువు తన చక్రాయుధంతో నరకడం కళ్ళారా చూసిన భృగువు విష్ణువును శపించాడు. నీవు నా భార్యను చంపి నాకు భార్యావియోగము కలిగించావు. నీవు కూడా భూలోకంలో పుట్టి చాలా కాలము భార్యను పోగొట్టుకుని భార్యావియోగము అనుభవిస్తావు అని శపించాడు. భార్యను చంపాడు అన్న కోపంలో విష్ణువుకు శాపమిచ్చాడే కాని తరువాత పశ్చాత్తాపపడ్డాడు భృగువు. తరువాత విష్ణువును పూజించాడు. భృగువు పూజకు మెచ్చిన విష్ణువు, ఓ భృగు మహర్షి, నీవు నాకు శాపమిచ్చాను అని దిగులు చెందకు. రాబోయే అవతారంలో లోక కళ్యాణం కొరకు అది నాకు వరంగా పరిణమిస్తుంది అని అన్నాడు. ఓ దశరథ మహారాజా, ఆ ప్రకారంగా భృగువు చేత శపింపబడ్డ విష్ణువు నీకు కుమారుడిగా జన్మించాడు. రామునికి భార్యావియోగము తరచూ సంభవిస్తుంది, అది తప్పదు. రాముడు చాలా కాలము అయోధ్యను పాలిస్తాడు. రాముడు అయోధ్యను పదకొండు వేల సంవత్సరములు పాలించి తరువాత బ్రహ్మలోకం చేరుకుంటాడు. తన జీవితకాలంలో రాముడు ఎన్నో యజ్ఞములను యాగములను చేస్తాడు. అశ్వమేధ యాగములను చేస్తాడు. రాముడికి సీతయందు ఇద్దరు కుమారులు జన్మిస్తారు అని చెప్పాడు దూర్వాసుడు.
తన భవిష్యత్తు, తన కుమారుల భవిష్యత్తు తెలుసుకున్న మీ తండ్రి దశరథుడు తరువాత అయోధ్యకు తిరిగి వచ్చాడు. దుర్వాసుడు నీ తండ్రి దశరథునితో చెప్పిన మాటలను నేను విన్నాను. ఆ మాటలే నీకు చెప్పాను. కాబట్టి రాముని విషయంలో కానీ సీత విషయంలో కానీ మనము దుఃఖించవలసిన అవసరం లేదు అని సుమంత్రుడు చెప్పాడు. ఆ మాటలు విన్న లక్ష్మణుడి మనసు కుదుటపరుచుకున్నాడు. అప్పటికి సాయంత్రమైంది. లక్ష్మణుడు సుమంత్రుడు కేశినీ నదీ తీరంలో ఆ రాత్రికి విశ్రాంతి తీసుకున్నారు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ పదమూడవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.